నమస్తే, స్త్రీతత్వం కార్యక్రమానికి స్వాగతం. స్త్రీతత్వంలో మనకి మరెన్నో మంచి విషయాలు చెప్పడానికి శ్రీమతి Vemuganthi Shuktimathi గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే. అమ్మా స్త్రీ త్రిగుణాత్మకమైనది అంటారు, అదేంటో వివరిస్తారమ్మా?
నమస్తే. ముందుగా మనం స్త్రీతత్వం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి స్త్రీ అనేటువంటి యొక్క శబ్దం గురించి ముందుగా మనం మాట్లాడుకుందాం. స్త్రీ అనేటువంటి ఒక శబ్దంలో మూడు అక్షరాలు ఉన్నాయి. సకారము, రకారము, మకారం. స అంటే దేనికి సంకేతం అంటే సత్వగుణానికి, సత్వం. రా అంటే రజోగుణం, తా అంటే తమోగుణం. అంటే సత్వరజో తమో గుణాలు ఉండేటువంటి శక్తి ఆ అమ్మవారే, శక్తి స్వరూపిణి. మరి అంత గొప్ప శక్తి స్వరూపిణి అమ్మవారి తత్వాన్ని ఒక మానవ మాతృరాలైనటువంటి ఒక స్త్రీకి ఆపాదించిందంటే అర్థం లేనిది ఏది ఉండదు.
అంటే స్త్రీలో కూడా అంత గొప్పతనం ఉంది అని.
అంత శక్తివంతమైనటువంటిది స్త్రీ అని. ఎందుకు అంటే మానవ చరిత్రకు పునాది ఆమె. స్త్రీ లేకుంటే సృష్టి లేదు. మానవ జన్మ జనరేషన్స్ లేవు, Not only మానవుడు, ఎవరైనా ఏ క్రిమి కీటకాదులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, పక్షులు కానివ్వండి, వృక్షాలు కానివ్వండి, స్త్రీ పురుషులు ఉన్నారు.
మనుగడ లేదు.
స్త్రీ వల్లనే ఉత్పత్తి జరుగుతుంది. మాతృస్థానంలో ఉంది. మాతృస్థానం ఒక సృష్టి మనిషిని మరో మనిషిని మరో ప్రాణాన్ని పోస్తుందంటే అది సృష్టే కదా. అందుకే బ్రహ్మ అమ్మ ఆ రెండు కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నట్టు. అందుకని శక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి ఒక శ్రీదేవి త్రిగుణాత్మకమైనటువంటి ఒక శక్తిని స్త్రీ అనేటువంటి ఒక శబ్దంలో ఆపాదించింది.
అమ్మ, ఇప్పుడు హైందవ సంస్కృతిలో అమ్మని మొదటి గురువు అన్నారు కదా, అది ఎలాగ వివరిస్తారమ్మా?
అమ్మ అంటే స్త్రీనే కదా, స్త్రీనే మాతృమూర్తి. అందుకే వేదాలు మాతృదేవో భవ అని అన్నారు. ఇప్పుడు స్త్రీని ఇంత గౌరవించటానికి కారణం మాతృత్వమే అని అనుకున్నాం కదా. అలాంటప్పుడు ఈ స్త్రీ ఒక అండం స్త్రీ గర్భంలో ఉన్నప్పటి నుండి తల్లి రక్తంతో పోషింపబడుతూ సర్వ అవయవాలు తయారైపోయి తల్లి కండరాలు ఎముకల నుండి ఉండే కాల్షియంను ఆ బిడ్డ తీసుకొని ఆ రకమైనటువంటి రక్తాన్ని కానీ ఆ కాల్షియం కానీ ఉత్పత్తి చేస్తూ తద్వారా అన్ని సర్వాంగాలు కూడా తయారవుతాయి. అందుకే మన ఋషులు సర్వాంగాదాత్ సంభవతి అని అన్నారు. అంటే అన్ని అవయవాలను నిర్మాణం చేసేది తల్లినే.
తల్లి.
ఆ విధంగా తర్వాత భౌతిక ప్రపంచంలోకి శిశువు వచ్చిన తర్వాత కూడా బయటి ఆహారాన్ని ఆస్వాదించి జీర్ణించుకునే వరకు కూడా తల్లి రక్తాన్ని పాలుగా మార్చి బిడ్డకిచ్చి పోషిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి ఒక మాతృత్వం యొక్క గొప్పతనం తల్లికి తప్ప ఇంకెవరికి సాధ్యం కాదు. ఒక సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్నది తల్లి. ఈ విధమైనటువంటి ఒక అమ్మ అనేటువంటి ఒక శబ్దాన్ని మనం అమ్మ అనగానే ఎన్ని కాలాలు, ఎన్ని వందల వేల కోట్ల సంవత్సరాలు గడిచినా ఆ అమ్మ శబ్దంలో ఉన్నటువంటి ఒక పవిత్రత మాత్రం మారదు. ఇప్పుడు మనం అందుకు ఇప్పుడు మమ్మీల సంస్కృతి వచ్చింది, అది వేరే విషయం. ఆ మమ్మీ అనే సంస్కృతి పోయినప్పుడే మన అమ్మలో ఉన్న అమృతం మనకు దొరుకుతుంది, ఆ శబ్దంలో అమృతం. అలాంటప్పుడు అమ్మను మొదటి గురువు అని ఎందుకు అన్నారంటే, తను పోషించటమే కాకుండా బిడ్డ 3-4 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ప్రతి పని తల్లి చేస్తుంటుంది. స్నానం పోస్తూ ఉంటుంది, అన్నం తినిపిస్తూ ఉంటుంది, పాలు తాపుతూ ఉంటుంది, జోకొట్టి నిద్రపుచ్చుతూ ఉంటుంది, బట్టలు తొడుగుతూ ఉంటుంది, తల దూవుతూ ఉంటుంది, ప్రతి పని చేస్తూ పరోక్షంగా నేర్పిస్తూ ఉంటుంది.
అవును.
మనం విద్య అనగానే ఏమనుకుంటాం అంటే చదువు చెప్పే వాళ్ళే గురువులు అనుకుంటాం.
గురువు అనుకుంటాం.
కానీ ఏది నేర్పించినా అది గురువే. ఇప్పుడు ఉదాహరణకి వృత్తి పనులు చేసే వాళ్ళు ఉన్నారు, కుండలు తయారు చేసే వాళ్ళు ఉన్నారు. ఆ కుండలు తయారు చేసే అతడు తన కొడుకు లేకపోతే కూతురుకు లేకపోతే ఎవరో సభ్యులకు ఎవరికైనా ఆ విధానాన్ని నేర్పినప్పుడు అతడు గురువే. అక్కడ తండ్రి కాదు, అతడు గురువు. ఆ విధంగా తల్లి ఏం చేస్తుంది, నేర్పిస్తుంది ఇవన్నీ. చదువు తర్వాత సంగతి కానీ ఎట్లా స్నానం చేయాలి, ఎట్లా బట్టలు వేసుకోవాలి, ఎట్లా తినాలి, ఎట్లా తలదువ్వుకోవాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా కూర్చోవాలి, ప్రతి ఒక్కటి నేర్పేదే తల్లి.
అందుకనే కదా ఏ గురువైనా సరే తల్లి తర్వాతనే అంటారు.
అందుకే తల్లి తండ్రి అన్నారు, పార్వతీ పరమేశ్వర్లు అన్నారు, సీతారాములు అన్నారు.
తర్వాతనే.
ఇది మన సంస్కృతి, వేరే చోట లేదు ఈ సంస్కృతి. శ్రీమతి అండ్ శ్రీ అని అన్నారు. ఇప్పటికీ కూడా వెడ్డింగ్ కార్డ్స్ ఇస్తే ఏముంటాయి అక్కడ? శ్రీమతి అండ్ శ్రీ అని ఉంటాయి, శ్రీ అండ్ శ్రీమతి ఉండదు. స్త్రీతత్వం అంటే ఏంటంటే పురుషతత్వం కూడా. అందుకే మనకు అర్ధనారీశ్వర తత్వం అదే.
స్త్రీలో పురుష అవయవాలన్నీ సమానమే, కానీ మాతృత్వం అనేటువంటిది ఆ స్త్రీలో ఉన్న హార్మోనియన్స్ వల్ల ఆ మాతృత్వం పొందటమే అదొక ప్రత్యేకత. ఆ విధంగా అమ్మ తొలి గురువు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ త్రిగుణాత్మక శక్తి అనుకున్నాం కదా. త్రిగుణాత్మక శక్తి అన్నప్పుడు అమ్మవారు శ్రీదేవి సృష్టికర్త, ఆమెలో ఈ మూడు సృష్టికర్త, తర్వాత పోషకురాలు ఆమెని, లయకారిణి ఆమెని, అది తల్లిలో ఆమోదిస్తున్నారు. ఇప్పుడు మనం ఎప్పుడైతే స్త్రీని అమ్మవారితో పోల్చుకున్నప్పుడు స్త్రీ తత్వాలను కూడా అమ్మలో మనకు కనిపిస్తాయి. అదేలాగంటే శిశువును పాలు తాగేటప్పుడు పాలు పోసి, అన్నం తినిపించేటప్పుడు అన్నం తినిపించి, ఇంకా ఇంకా ఎక్కువ ఆహారం తినేటప్పుడు ఆ విధంగా తినిపిస్తూ ముందేమో ఆమె సృష్టికర్త అయింది. ఎప్పుడు జన్మ ఇచ్చినప్పుడు సృష్టికర్త తల్లి. తర్వాత పోషించేటప్పుడు ఆమె
గురువు అయింది. గురువు
గురువు కాదు, పోషించేటప్పుడు ఆమె పిల్లవాడిని సాధాలి కదా, బతికించుకోవాలి కదా, రక్షించుకోవాలి కదా.
అవును.
అప్పుడు ఆమె స్థితికర్త అయింది. విష్ణుమూర్తి స్థితికర్త అనుకుంటాం మనం, బ్రహ్మ సృష్టికర్త, విష్ణుమూర్తి ఆయన స్థితికారుడు అంటే పరిపాలించేవాడు.
స్థితికర్త అంటాం. విష్ణు స్థితికర్త.
మళ్ళీ లయ అంటే నాశనం అనుకోవద్దు.
లయకారు.
లయ అనేది పోవటం కాదు. ఇప్పుడు ఒక చెట్టు పోయింది అనుకోండి, 10 ఏళ్ళ తర్వాత ఒక చెట్టు పోతే ఆ విత్తనం ద్వారా ఇంకో మొలకెత్తుతుంది. అది నశించటం కాదు, అది దాని పని అయిపోయింది, ఇంకో దానికి జన్మనిచ్చటం. లయ కారణం అంటే అంతే, నాశనం అనేది లేకుండా అసలు లేకుండా పోవటం కాదు అది.
తదనంతరం అదే తదనంతరం అంటాం కదా, అలాగా.
అనంతరం ఉంటది. అది ఆమె పిల్లవాడిని ఆ తల్లి ఏం చేస్తుంది, ఈ మూడు త్రిశక్తులు కలిపి అతడి అదే సృష్టి నడిపేది. అందుకే అమ్మవారి సృష్టి నడుపుతుంది అనే కారణం ఏంటి అంటే ఈ శక్తి. వీళ్ళందరూ బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు వీళ్ళందరూ ఆమె అధీనంలో ఉండేవాళ్ళే. ఇప్పుడు చూడండి, శంకరుడు అంటాం మనం, శివం అంటాం. అమ్మవారు అక్కడ లేకపోతే శివం అయిపోతుంది. అమ్మవారు పక్కన కూర్చుంటేనే అతడు శివుడు.
శివ.
అమ్మవారి శక్తి పక్కన లేకపోతే శివం, జీవం లేనట్టే. ఈ ముగ్గురిని త్రిమూర్తులను పరిపాలించే మూలకర్త ఆమెనే. అదేవిధంగా ఇక్కడ మన తల్లి కూడా అంతే. ఈమె ఎట్లా అవుతుంది అంటే, ఆమె ఎట్లా సృష్టికర్త అంటే జన్మనిచ్చింది కాబట్టి ఆమె సృష్టికర్త, పోషించింది పిల్లవాడిని, రక్షించింది అడుగడుక్కు.
స్థితికర్త.
తల్లికి ఉన్నంత బాధ్యత తండ్రికి లేదండి.
ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నా కూడా బయటికి వెళ్తున్నా కూడా వీళ్ళ ప్రాణాలు మొత్తం ఇంట్లో పిల్లల మీదే ఉంటాయి.
అవును.
టైం కాగానే తిన్నాడో లేదో, పడుకున్నాడో లేదో, జ్వరం వస్తుంది మందులు వేసుకున్నాడో లేదో, తండ్రికి అంత ఉండదు. తల్లి తర్వాతనే తండ్రి. కాబట్టి ఆమె పోషిస్తుంది, పాలిస్తుంది, కాబట్టి ఆమె స్థితికర్త. పిల్లవాడైనంతప్పుడు పనులు చేసిండు అనుకోండి, చేయకూడని పనులు చేసిండు, ఎక్కడో తిరిగి వచ్చేసిండు, లేకపోతే ఏదైనా మట్టి అంతా పూసుకున్నాడు, అప్పుడు ఏం చేస్తుంది తల్లి? ఈపు మీద రెండు బాధ, 10 అయింది ఇంకా పడుకోలేదని కోపం చేసి పడుకోబెడుతుంది. అప్పుడు ఆమె ప్రళయకర్త. ఆ విధంగా తల్లిలో ఆ విధమైనటువంటి యొక్క అమ్మవారి స్వరూపం త్రిగుణాత్మకం ఉంది, గురుత్వం ఉంది. ఆ విధంగా మాతృత్వంలో గొప్పతనం, మాతృత్వం ద్వారా స్త్రీ యొక్క గొప్పతనం అది.
అమ్మ, ఇప్పుడు సృష్టికర్త అంటే అమ్మవారు అన్నారు. అంటే అమ్మవారు అంటే లక్ష్మీదేవి ఉన్నారు, పార్వతీదేవి ఉన్నారు, కనకదుర్గ ఉన్నారు. అంటే వీరిలో ఎవరు అసలైన సృష్టికర్త? అంటే మనకి అమ్మవారు ఎవరు?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎలాగంటే ఇప్పుడు మన హైందవ తత్వంలో, హైందవ సాంప్రదాయంలో ఏకత్వం బహుళత్వం అని ఉంటుంది. ఏకత్వం అన్నప్పుడు పరబ్రహ్మ తత్వం అనేది ఏకత్వం. మళ్ళీ ఆ ఏకత్వాన్ని అనేక రకాలుగా అనుకున్నప్పుడు, ఆరాధించినప్పుడు అది బహుళత్వం అయిపోతుంది. అంటే ఉదాహరణకు చూడండి, ఇప్పుడు మనం అనుకున్న శక్తి స్వరూపిణి ఒకటి, దాంట్లో నుండి ఇంతమంది అమ్మవార్లను అనుకుంటున్నాం, సరస్వతీదేవి దేవి అనుకుంటున్నాం. అంటే జ్ఞానశక్తి ఇచ్చినప్పుడు ఆమెను మనం అన్నీ మనకు మన శరీరంలో అవయవాలు ఉన్నట్టు అమ్మవారిలో శక్తులు వేరువేరు ఉన్నాయి. జ్ఞాన సంపదనిచ్చేటువంటి ఒక శక్తిని మనం సరస్వతీదేవి అంటున్నాం, సంపదనిచ్చే శక్తిని మనం లక్ష్మీదేవి అంటున్నాం, ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక శక్తిని మనం పార్వతీదేవి అంటున్నాం,
ధైర్యలక్ష్మి పార్వతీదేవి.
ఆడవాళ్ళకి ఐదోతనాన్ని కాపాడేటువంటి ఒక శక్తిని మనం గౌరీదేవి అంటున్నాం. ఈ రకరకాలైనటువంటి ఒక అన్ని వేరు కాదు, మళ్ళీ అన్ని కలిస్తే ఏకత్వం. ఏకత్వంలో బహుళత్వం ఏంటంటే మన హైందవ సంప్రదాయంలో ఉన్నటువంటి ఒక నిగూఢమైనటువంటి ఒక రహస్యం అది. అంత కలిపితే మనము బ్రహ్మత్వంలోనేమో మనము ఏకత్వం అనుకుంటాం. ఏకత్వంలో బహురూపాలను చూసినప్పుడు మనం వివిధ రూపాలుగా మనం అనుకుంటాం. ఏ విధంగానైతే అమ్మవారిలో అట్లా చూస్తున్నామో అమ్మలో కూడా అదే చూస్తాం. ఏ విధంగా అంటే అమ్మ ఉంది, అమ్మ కూడా అనేక రూపాలు ఎత్తుతుంది. మీ అమ్మ వేరే కావచ్చు, మా అమ్మ వేరే, అతని అమ్మ వేరే, అమ్మమ్మ వేరే. అమ్మలందరికీ ఈ గుణాలు ఉన్నాయి కదా. మళ్ళీ మన అమ్మ, మా అమ్మనే తీసుకుందాం, మా అమ్మలో కూడా అనేక రకాలు ఉన్నాయి. ఎట్లా అంటే ఇంట్లో ఆ పిల్లవాడిని స్కూల్కి పంపించి రాగానే ఆమె ఎడ్యుకేటెడ్ కానివ్వండి కాకపోనివ్వండి, కూర్చోబెట్టి చదివిస్తుంది,
అవును, అది బాధ్యతగా తీసుకుంది.
రాయమని రాయిస్తుంది. ఆమెకు అక్షరం తెలియకపోయినా పిల్లవాడిని కూర్చోబెట్టి వాళ్ళు ఏం హోంవర్క్ ఇచ్చిండ్రు రాయి చదువుకో అని అక్కడ కూర్చోబెట్టి స్ట్రిక్ట్గా చదివిస్తుంది. అప్పుడు ఆమె సరస్వతి రూపం. నేను ఇది రాసిన తర్వాత నేను ఆ చాక్లెట్ కొనుక్కుంటాను, నాకు డబ్బులు ఇవ్వాలి అని అంటాడు.
<chuckles>
ఇస్తానని చాక్లెట్ కొనుక్కోను, మంచిగా హోంవర్క్ చేసినావు కదా అని ఇస్తుంది డబ్బులు. అప్పుడు ఆమె లక్ష్మీదేవి. ఆకలి అవుతుందమ్మా అన్న, అమ్మ అనే అడుగుతుంది ఆకలైనప్పుడు. నాన్న ఆకలి అవుతుందని ఎవరు అన్నారు. ఆకలి అవుతుందమ్మా అన్నం పెట్టంటే అప్పుడు ఆమె అన్నపూర్ణ అవుతుంది. తప్పు పని చేసినప్పుడు స్కూల్కు సరిగా పోకపోయినా, చదవకపోయినా, అల్లరి పనులు చేసినా దండించినప్పుడు ఆమె ఏమవుతుంది?
దండిస్తుంది.
అపరకాళి అవుతుంది. చూడండి ఎన్ని అవతారాలు ఎత్తిందో, ఎన్ని రూపాలు.
అన్ని రూపాలు అమ్మలో ఉన్నాయి.
ఏదైనా పేరెంటానికి వెళ్తుంది అనుకోండి, ఒక పట్టు చీర అది ఇది కట్టుకొని వెళ్తుంది. మళ్ళీ ఇంటికి రాగానే మామూలుగానే అమ్మలాగానే అయిపోయి పిల్లలకు వడ్డిస్తుంది, పిల్లల పనులు చేస్తుంది. ఎన్ని రూపాయలు ఎత్తింది ఒకతే అమ్మ, ఎన్ని రూపాయలు ఎత్తింది. ఆ విధంగా అమ్మవారికి ఉన్న అమ్మకు ఇది ఆ తద్వారా స్త్రీ అనేటువంటి ఒక శబ్దానికి చాలా చాలా గౌరవం ఉంది. అది అనాది నుండి, ప్రాచీన కాలం నుండి, కోట్ల సంవత్సరాల నుండి, అసలు సృష్టి మొదలైనప్పటి నుండి ఇదే గౌరవం ఉంది. రాను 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 మనం మనలో మనమే తప్పు పనులు చేసి మనలను మనమే కించపరుచుకొని స్త్రీకి ఏదో హక్కులు లేవని, స్త్రీకి స్వేచ్ఛ లేదని, స్త్రీని చిన్న చూపు చూస్తున్నాని, ఇవన్నీ మనం చర్చించుకోవాల్సిన విషయాలు. ఇవేవీ లేవు సనాతన కాలంలో. మనకు స్త్రీ ఎప్పుడైనా కూడా వేదకాలం నుండి కూడా సృష్టికి కారకురాలుగానే ఆమెను చూసిండ్రు, శక్తివంతురాలుగానే చూసిండ్రు. స్త్రీ లేనిది పురుషుడు కాదు, అసలు సృష్టి లేదు. కాబట్టి ఆ గౌరవాన్ని, స్త్రీతత్వాన్ని అర్థం చేసుకొని మళ్ళీ మనం తిరిగి ఆ గౌరవాన్ని కానివ్వండి, ఆ మాతృత్వాన్ని కానివ్వండి, ఆ అధికారాన్ని కానివ్వండి, తర్వాత ఆ విధమైనటువంటి ఒక గౌరవాన్ని కానివ్వండి, ఆమెకు ఆపాదించాల్సిన బాధ్యత మన మీదనే ఉంది, స్త్రీల మీదనే ఉంది. ముఖ్యంగా మనల్ని మనం గౌరవించుకున్నాకనే కదా ఇతరులను గౌరవించగలిగేది. ఆ విధంగా ఈ స్త్రీతత్వంలో మనం అనేక విషయాలు తెలుసుకోవాల్సి ఉంది.
అమ్మ, ఇప్పుడు ఆ శక్తి అంటే అమ్మలోనే ఎన్ని రూపాలు ఉన్నాయో చక్కగా వివరించారు. మరి అమ్మ అనే మాటలో శక్తిని వివరిస్తారా అమ్మ?
అమ్మ అనే మాట ఎంత అద్భుతమైందంటే, మనం అమ్మ అని ఉచ్చరించినప్పుడు మనలో ఉన్న సమస్త నాడీ మండలం అంతా యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు మనం వింటూ ఉంటాం, ఇప్పుడు ప్రజెంట్ కూడా యూట్యూబ్లలో అవి ఇవి పెడతారు, ఓంకార శబ్దం చేయండి మీ శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ పోతాయని.
అవును, పోతాయంటారు.
నిజం, అది అబద్ధం ఏం కాదు. మనం కళ్ళు మూసుకొని ఓంకార శబ్దం కనుక గట్టిగా చేయాలి, లోపల లోపల కాదు. మనం ఓం అనే శబ్దాన్ని కనుక మనం అంటూ ఉంటే మనలో ఉన్నటువంటి యొక్క నాడీ మండలం మొత్తం సమస్త నాడులు కూడా యాక్టివేట్ అవుతాయి. అదే శక్తి అమ్మ. నేను చెప్పినా కదా బ్రహ్మ నుండే అమ్మ పుట్టిందని. ఆ అమ్మ అనేటువంటి ఒక పిలుపులో ఆరోగ్యకరమైనటువంటి పిలుపు అది. అది మనకు తెలియక మనం ఏమనుకుంటామంటే అబ్బా మమ్మీ మమ్మీ అనాలి, అబ్బా అమ్మ అంటే నాకు ఏందో తెలియదనే దుస్థితికి మనం చేరిపోయాం. అమ్మ అంటే ఆరోగ్యకరమైనటువంటి. ఆ రోజుల్లో అన్ని వాళ్ళు శాస్త్రీయంగానే చెప్పిందండి. ఇప్పుడు మనం దాన్ని సైన్స్ అంటే ఒప్పుకుంటాం, లేదంటే మనం ఒప్పుకోం. అంతేకాకుండా చూడండి ఇంకెంత మహత్యం ఉందో. అమ్మ అన్నప్పుడు ఆ ఆ అన్నప్పుడు మనం ఏం చేస్తాం, నోరు తెరుస్తాం. ఆ అని మా అన్నప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ లోపలికి పోతాం.
పెదాలు రెండు కలుస్తాయి.
అంటే తెరవటం మూయటం అనేది ఏంది, సృష్టి రహస్యం. సృష్టి ఎప్పుడు నిలబడదు. ఒక మనిషి 100 ఏళ్ళు బతికినా, 108 ఏళ్ళు బతికినా, 500 సంవత్సరాలు బతికినా పోవాల్సింది. పోతేనే మళ్ళీ సృష్టి మొదలవుతుంది. పుట్టిన పుట్టినట్టుగా ఉంటే ఇంకా సృష్టి లేదు కదా. అందుకే సృష్టి, స్థితి, లయ మూడు. సృష్టించబడాలి. ఏ వస్తువైనా పువ్వు పుష్పం పూస్తుంది, మనం దాన్ని వాడుకుంటాం, అది స్థితి. అది వాడిపోతుంది, పడిపోతుంది, అది లయ. అంత మాత్రంలో పుష్పజాతి మొత్తం నశించిపోదు కదా. ఇది అన్నట్టు సృష్టి రహస్యం. ఆ విధమైనటువంటిది అమ్మ పిలుపులో ఉన్నది. ఆ అన్నప్పుడేమో మనం పెదవులు విప్పుతాం, అంటే అది సృష్టి. మా అన్నప్పుడు ఏమవుతుంది, మళ్ళీ అది మూయబడుతుంది. మళ్ళీ అమ్మ మాకు మా ఒత్తిస్తాం, అంటే మళ్ళీ ప్రతి సృష్టి. అమ్మ అనే శబ్దంలో అంత మహత్తు ఉండటమే కాకుండా అమ్మ అనే మాటను మనం ఉచ్చరిస్తే ఎంతో ఆరోగ్యం. అందుకే చిన్న పిల్లలని చూడండి, ఇన్ జనరల్ మనం పెద్ద పెరిగినాక అమ్మ అనే శబ్దాన్ని మర్చిపోతాం, ఎందుకు మనం కూడా అమ్మలమవుతాం కాబట్టి. కానీ చిన్నపిల్లలకి ప్రతిదానికి అమ్మ అనే అంటాం. కొమ్ముళ్ళు గుచ్చుకున్న అమ్మ అంటాడు. ఇప్పుడు మనం ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇంగ్లీషే చదవాలి, ఇంగ్లీష్తోనే బతకాలనుకుంటున్నాం కదా. మరి అదంతా మనకు జ్ఞానం ఉన్నప్పుడు, తెలివి ఉన్నప్పుడు, పడుకున్నప్పుడు మన కలవరించి చిన్నపిల్లలు ఏదైనా వాళ్ళకి భయంకరమైన పీడకలు వచ్చింది అనుకోండి, అమ్మా అనే అంటాడు. నానా అనో లేకపోతే మమ్మీ అనో అనడు.
ఇది సృష్టి గొప్పతనం అన్నట్టు, మనకు తెలియకుండా చేసేటువంటి దాన్ని మనం కాదని అనలేము. ఆ విధంగా అమ్మ అంటే చిన్నపిల్లలు రోజు గడిచేసరికి ఒక 50 సార్లు అయినా అమ్మ అంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, చిన్నపిల్లలు ఆకలైతుందమ్మా, దెబ్బ తాకిందమ్మా, నేను అక్కడికి పోయి ఆడుకోవటానికి వెళ్తా అమ్మా, నేను ఈ రోజు స్కూల్కి పోనమ్మా, అమ్మ అమ్మ అమ్మ, పడుకునేదాకా లేచినప్పటి నుండి పడుకునేదాకా అమ్మ అంటూనే ఉంటాడు.
అవును. అవును.
ఆరోగ్యవంతంగా పెరుగుతూనే ఉంటాడు. అది అమ్మలో ఉన్నటువంటి యొక్క గొప్పతనం.
అమ్మ అనే పదం అంటే మీరు ఆ ఉచ్చారణ కూడా ఓంకారంతో పోల్చారు. అంటే మరి ఇప్పుడు డీకేర్ సెంటర్లు అవి ఇవన్నీ వచ్చేసినాయి. పిల్లల్ని ఎక్కడెక్కడో పెట్టేసి వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళడం గురించి చూసుకుంటున్నారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు ఒక తెలుగే కాదు, చాలా రకాల భాషలు వాడుతున్నారు. మరి అందులో అమ్మ అనే ఉచ్చారణ ఉండదు. అంటే ఆల్మోస్ట్ మర్చిపోయాం మనం, అమ్మ అనే మాటే మర్చిపోయాం. ఈ అమ్మ అనే పదాన్ని ఇంకా కొనసాగించాలంటే ఏం చేయాలంటారు అసలు? అంటే వెలుగులోకి తేవాలి, ఇంకా ముందు తరానికి తెలియాలి. ఇప్పుడు మీరు చెప్పిన ఇంత మంచి మాట అది ఇంకా ఎలా మనం కొనసాగించాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలంటే ఫస్ట్ డే కేర్లు పనిచేయాలి,
<laughs> బంద్ చేయడం కుదరదు కదమ్మా ఫస్ట్.
డే కేర్లు మానేసేయాలి. ఎందుకు కుదరదండి? డే కేర్ అంటే డే కేర్ అని కాదు, కానీ పిల్లల్ని మనం అమ్మ స్పర్శతోటి, ఇప్పుడు స్పర్శ అనేది కొంతమందికి పిల్లలు లేక వేరే పిల్లల్ని సాదుకుంటారు చూసిందా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చాలా పసి వయసులో వాళ్ళ అమ్మ నాన్న అసలు అమ్మ నాన్న తెలియవద్దు అని అనుకుంటాం మనం, కానీ తప్పు అది. వాళ్ళు ఎందుకు తీసుకొస్తే తప్పేం కాదు, అది కూడా నిజమే. కానీ వాళ్ళు ఆ విధంగా చిన్న పసి కూరల్ని 1 day 2 days బేబీలను తీసుకొచ్చుకుంటారు. ఎందుకు అంటే స్పర్శతోటి ప్రేమ పెరుగుతుంది. ఇప్పుడు ఒక్క ఉదాహరణ చెప్పుకుందామమ్మ. అన్నం తింటాం మనం, మన సంస్కృతిలో మనం చేత్తోనే అన్నం తింటాం, స్పూన్తో తినాం.
చేత్తోనే తింటాం, స్పూన్తో తినద్దంటాం.
మీరు అన్నం స్పూన్తో తినండి, మీకు తృప్తి ఉండదు. ఇంత పెద్ద ప్లేట్ నిండానైనా లాగేస్తాం.
అవును. అవును.
అన్నం కొంచెం తిన్నా కూడా చేతితో తింటే తృప్తి, సంతోషం. ఆ అన్నం, అమ్మ, బ్రహ్మ ఇవన్నీ ఒకటే. అదేవిధంగా అమ్మ అనేటువంటి ఒక పిలుపు పిల్లలకి తగ్గిపోకూడదు చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు. ఇవాళ రేపు పిల్లలకి ప్రేమ ఉండట్లేదు అని మనం పిల్లల మీద నెపం పెడుతున్నాం. నా కొడుకు నా మీద ప్రేమ లేదు, నన్ను వృద్ధాశ్రమంలో వేస్తుండు అంటే నువ్వు చిన్నప్పుడు ప్రేమ పడు,
<laughs>
పోనీ స్కూల్కి పంపించింది అది వేరు విషయం. కానీ అతి చిన్నప్పటి నుంచి పిల్లల్ని అవాయిడ్ చేస్తున్నారు. పిల్లలు పుట్టటమే ఆలస్యంగా పుట్టాలని కోరుకుంటున్నారు.
అవును.
మాతృత్వాన్ని ఆహ్వానించటం లేదు. మాతృత్వంలో ఉన్నటువంటి ఒక మధురానుభూతి లేదు. అదేదో ఒక అన్ని ఏ విధంగా యాంత్రికంగా మనం టీ తాగుతున్నాం, ఆ గ్లాస్ అక్కడ పడేస్తున్నాం, అది కడగటం, దాన్ని శుభ్రంగా Use and throw.
అన్ని ఆర్టిఫిషియల్ అయిపోయాయి.
మాతృత్వాన్ని అట్లా కాకూడదు కదా. మాతృత్వం కూడా యూజ్ అండ్ త్రో అయితే ఇట్లా పిల్లలు వద్దు. పిల్లలు పుట్టగానే వాళ్ళు డేకేర్లో ఇంకెప్పుడు వస్తే ఎప్పుడు రోజులు గడుస్తాయి. నేను ఒక స్కూల్ నడిపిస్తానమ్మా. మా స్కూల్లో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తారు. 6 months baby, 1 year baby మీ స్కూల్లో ఉంచేస్తానండి. నేనంటే మీ ఎందుకమ్మా హాయిగా నువ్వు అంత మంచిగా పాపని చిన్నగా ఉంచేసుకోకుండా, నేను జాబ్కి వెళ్ళాలి మేడం, అది ఏదో గవర్నమెంట్ జాబ్ కాకుండా ఏదో ఒకటి సంపాదించాలి. ఆ సంపాదన అనేది నీకు వచ్చే 5,000, 10,000, 20,000 ఎన్నైనా కావచ్చు, పిల్లవాడి ఆరోగ్యం పాడైపోతుంది కదా. అందుకని అయిన వాళ్ళు కాని వాళ్ళు ఇప్పుడు ఏదైనా కూడా యూటిలైజ్ కరెక్ట్గా చేసుకోవటం లేదు. ఏదైనా అందరూ చేస్తున్నారు, ప్రతి దాన్ని కామన్ చేయకూడదు కదా మనం. ఆ విధంగా అమ్మతనం అనేది రోజు రోజుకు నిష్క్రమిస్తుంది. మనం చిన్నప్పుడు పిల్లల్ని మన ఒంటి మీద వాళ్ళు మన స్పర్శతోటే పెరగాలి. అమ్మ అనేటువంటి స్పర్శ పిల్లలకు ఉండాలి, ఉన్నప్పుడే ప్రేమ ఉంటుంది. మిగిలిన జంతువులలాగా ఇప్పుడు కొన్ని తాబేలు ఉందనుకోండి, ఆ తాబేలు పిల్లలకి ఏం పాలు ఇవ్వదు, అదొక తీరంలో ఉంటుంది, ఇదొక తీరంలో, చూపుతోనే పెంచుతుంది.
అవును. సృష్టి ధర్మం అంటాం మరి మనం.
అది సృష్టి ధర్మం.
<chuckles>
కోతులు ఉన్నాయి, పిల్లల్ని అసలు తల్లి పట్టించుకోదు, కానీ పిల్లలు మొత్తం తల్లి చుట్టూ చేరుతాయి, తల్లి కాళ్ళను పట్టుకొని తల్లి ఒళ్ళో ఎగురుతూ ఆడుతూ ఉంటాయి. అది సృష్టి ధర్మం. జంతువులకు వాటన్నిటికీ సృష్టి ధర్మాలు అట్లే ఉన్నాయి, కానీ మనమే మార్చేసుకున్నాం, అన్ని మారుస్తున్నాం కదా.
మనం మొత్తం మార్చుకుంటున్నాం. అవును.
అట్లనే అన్ని మార్చినాం, బొట్టు కట్టు అన్నీ తిండి అన్ని మార్చేసినాం, కానీ మాతృత్వాన్ని మారవద్దు కదా. దాంతో ఇన్ని జబ్బులు, పిల్లలు ఏమైపోతున్నారు, వాళ్ళు సంతోషంగా పెరగట్లే పిల్లలు. దానికి ముఖ్యమైన కారణం అది స్కూల్ అంటారు, చదువు అంటారు, అవన్నీ కావు, అమ్మ దూరం కావటం. అతి చిన్న పిల్లల్ని కూడా అవాయిడ్ చేస్తుంది. పుట్టగానే వాళ్ళు ఎక్కడో పెరగాలి అయిపోయింది. వీళ్ళకు కూడా ఎంత ఆనందం, అమ్మ అమ్మ అని మన చుట్టూ పిల్లలు పిలుస్తూ ఉంటే స్త్రీకి కావాల్సింది ఇంకా వేరే ఆనందం ఏమి ఉండదండి. పిల్లలతో మనం పొందినంత ఆనందం మిగిలినవన్నీ క్షణికమైనవే. నిజమైన ఆనందం జీవితం సార్థకమే. ఏదైనా జీవితంలో మనం పొందేటువంటి ఒక నిజమైన మధురమైన రోజులన్నీ కూడా తల్లి అనే పిలుపులోనే ఉంటాయి. అది కూడా రోజు రోజుకు నిష్క్రమిస్తుంది. కాబట్టి తప్పకుండా అలాంటి రోజులు పోవాలి. సరే, అది అజ్ఞానం వల్లనో ఏదో మనం ఆధునికత పేరుతోనో ఆ విధమైనటువంటి రోజులు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ఆ రోజులను మనం తుడిచిపెట్టాలి.
అంటే డీకేర్లో వేయాల్సిన టైం వచ్చినా కానీ ఆ అంటే కలిసి ఉండే సమయం కలిసి వచ్చినప్పటిని సద్వినియోగం చేసుకోవాలి ఆ బిడ్డతో.
సమయాన్నైనా సద్వినియోగం చేయాలి. పిల్లలు రాగానే వాళ్ళని ఇంట్లో కూడా ఎవరినో ఒక అమ్మాయిని పెట్టేసి చూసుకోమని మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం. ఇవాళ రేపు టైం లేదు, టీవీలు పెట్టుకొని చూస్తాం, సెల్లులు పెట్టుకొని చూస్తాం, గంటల కొద్ది టైం. షాపింగ్లకు పోతాం విరివిగా, షాపింగ్లకు గంటల కొద్ది పోతాం. ప్రతిరోజు మీరు ఏ షాప్లో చూడండి వందల వేల మంది. ఇంత షాపింగ్లు ఉన్నాయి ఒకప్పుడు, ఏమున్నాయి అంతకన్నా కొనేవి? కొంటాం, అందరం కొంటామేమో. ఆ టైం అంతా తగ్గించుకొని పిల్లలతో స్పేర్ చేయండి. చదువుకోవాలి, చదువుకోవద్దని అనటం లేదు, కానీ నువ్వు జాబ్ చేసుకో అన్నిటికన్నీ అయినా కూడా ఉన్న టైంలో
అవసరం కదా, జాబ్ చేయడం ఎంత అవసరమో మరి పిల్లల్ని చూడటం కూడా అదే బాధ్యతే కదా.
పిల్లల్ని చూడటం ఇంకా అవసరం. ఆ విధంగా మనం అమ్మ తనాన్ని కాపాడుకోవాలి, మాతృత్వంలో ఉన్నటువంటి ఒక ఆనందాన్ని అనుభవించాలి. అప్పుడే మన జన్మ, స్త్రీ జన్మ సార్థకం. లేకపోతే వేస్ట్. ఇవన్నీ మనం చెప్పుకునేటందుకు, రాసుకునేటందుకు, ఉపోద్ఘాతాలు ఇచ్చేటందుకు తప్ప నిజమైన అనుభవం అయితే మనకు ఉండదు, నిష్క్రమించిపోతుంది ఒక జనరేషన్ ఒక జనరేషన్. నేనైతే ఆశిస్తున్నా ముందు జనరేషన్లో అట్లా ఉండదని. ఇప్పటికే చాలామంది చాలా విషయాలు మన చెడుతో పాటు మంచి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఆ అవేర్నెస్ రావాలని, అలాంటి సిచ్యువేషన్ స్త్రీకి కలిగించాలని ఆ బ్రహ్మదేవుడినే నేను వేడుకుంటున్నాను, సృష్టికర్తనే. మళ్ళీ సృష్టికి ప్రతి సృష్టి చేసే స్త్రీని స్త్రీగా ఆమె విలువ ఆమెను తెలుసుకునేటట్టు చేయమని మళ్ళీ ఆ అమ్మవారిని వేడుకుందాం.
చాలా చక్కగా వివరించారమ్మా. అమ్మ మాటలోనే ఉన్న గొప్పతనం, ఆ కమ్మదనం, స్త్రీ అంటే స్త్రీ అనే మాతృమూర్తి అయిన తర్వాత వాళ్ళు ఆనందించాల్సింది 100% రీచ్ అవ్వట్లేదని మాత్రం మీరు ఆ బాధ ఆ మాటల్లో తెలిసింది. నమస్తే అమ్మ, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదా, అమ్మ ఆ మాటల్లో ఉండే కమ్మదనం, ఆ అందం, ఆనందం అదంతా వేరే, ఇంకా చెప్పుకోవడానికి మాటలే లేవు. చూస్తూనే ఉండండి 6TV. ఇది సామాన్యుడి ఆరో ప్రాణం.